లక్ష్మీదేవి భూమి మీదకి రావటానికి భయపడి విష్ణుమూర్తిని శరణు వేడుకుంది. స్వామి, మానవుల వద్దకు నేను వెళ్ళలేను. వారు లోకులు, బద్ధకస్తులు, విచ్చలవిడితనం ఎక్కువ వాళ్ళకి. కొంచెం సంపద చేతిలో ఉంటే చాలు, నా అంతవాడు లేడని గర్వంతో ఉంటారు. ఇలా ఒకడా రెండా సంపద కోసం ఏమి చేయటానికైనా వెనుకాడరు మానవులు. కనుక నేను వెళ్ళలేను, కనికరించండి అని వేడుకుంటుంది లక్ష్మీదేవి విష్ణుమూర్తితో. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మితో ఇలా అన్నాడు, నువ్వు భయపడకు, నీకు తోడుగా నలుగురిని పంపుతాను. వారెవరో తెలుసా? రాజు, అగ్ని, దొంగ, రోగం. ఈ నలుగురు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ధర్మంగా సంపాదించి పుణ్యకార్యాలు చేస్తూ ఉండేవారికి ఎల్ల వేళలా నువ్వు తోడుగా ఉండు. చిన్న చిన్న కష్టాలు వచ్చినా అవి ఎంతో కాలం ఉండవు కదా. ధర్మమే వారిని నిలబెడుతుంది. ఈ ధర్మాన్ని ఎప్పుడైతే తప్పి అధర్మంగా జీవిస్తారో ఆనాడు రాజు వీళ్ళ సంపదని స్వాధీనం చేసుకుంటాడు. ఇది కుదరకపోతే అగ్ని దహించి వేస్తుంది, మొత్తాన్ని తగలబెట్టేస్తాడు అగ్నిదేవుడు. ఇక్కడ నుంచి తప్పుకుంటే బంధువులు, స్నేహితులు, సుతులు, పుత్రికల రూపంలోనే లేక దొంగల రూపంలోనే వచ్చి వాటిని సర్వం హరించేస్తారు. ఇది కూడా కాకుంటే రోగాలు చుట్టుముట్టి చంపేస్తాయి. ఇది కూడా వర్తిస్తుంది. కనుక నువ్వు నిర్భయంగా వెళ్ళి ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడ క్షేమంగా ఉండు లక్ష్మి. ధర్మం తప్పిన నాడు నలుగురు నీకు తోడుగా ఉంటారు కదా అని వరమిచ్చాడు విష్ణుమూర్తి. ఓం నమో నారాయణాయ.